Telugudesam party ప్రధాన
ఉన్నటువంటి అందరికీ కూడా నమస్కారం
Telugudesam పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ ఉద్యమాంధ్రప్రదేశ్గా మారిపోయింది, జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామికమైనటువంటి వ్యతిరేక విధానాలను ఎండగట్టేందుకు ప్రతి ఒక్కరూ ఉద్యమిస్తున్నారనేటటువంటి అంశాన్ని ఆయన ప్రస్తావిస్తూ ఈరోజు ఆడుదాం ఆంధ్ర సందర్భంగా ysrcp కార్పొరేటర్లు, కొన్ని జిల్లాలలో వాలంటీర్లు, కొన్ని జిల్లాలలో సచివాలయ సిబ్బంది కూడా నిరసన కార్యక్రమాన్ని వ్యక్తం చేయడమే కాకుండా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని బహిష్కరించారు. ఎట్లా స్పందిస్తారు సురేష్ గారి అంశంపై?
సార్. ముందుగా ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ ని ఎక్కడ కూడా పార్టీషియన్లు కానీ
గుంటూరులో ysrcp కార్పొరేటర్లు బహిష్కరించారు. తూర్పుగోదావరి జిల్లాలో వాలంటీర్లు, అంటే జిల్లాలో ఉన్నటువంటి వాలంటీర్లు మొత్తం బహిష్కరించారు. అనంతపూర్ జిల్లాలో సచివాలయ ఉద్యోగులు బహిష్కరించారు. మీకు వీడియో క్లిప్పింగ్లు, వార్తలు కావాలంటే మీ వాట్సాప్ నెంబర్కి పంపిస్తానండి.
ఎస్ వారి వారి వ్యక్తిగత కారణాలు వాళ్ళకు ఉండొచ్చు, కానీ ఇప్పుడు
కార్పొరేటర్కి వ్యక్తిగత కారణాలు ఎందుకుంటాయండి? ఏమన్నా కాదు, రానుపోని పంచాయతీలా ఇవి? వాళ్ళకి ఇవ్వవలసినటువంటి అంశాల మీద ఎన్నో డిమాండ్లు ఉన్నాయి వాళ్ళవి. ఎస్ సురేష్ గారు, కంటిన్యూ ప్లీజ్.
అదే సార్, ఇప్పుడు రెండు విషయాలండి. ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం గురించి మాట్లాడక ముందు, ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ పూర్తిగా ప్రజా వ్యతిరేక విధానాలు వచ్చేసాయి, రాబోయేటువంటిది ప్రజా పరిపాలన అన్నారు. ప్రజా వ్యతిరేకత అనేది ఎక్కడా లేదు, కానీ కేవలం తెలుగుదేశం పార్టీకి వ్యతిరేక విధానాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారే తప్ప ప్రజా వ్యతిరేక విధానాల్లో ఎక్కడా వెళ్ళట్లేదు. ప్రజా పరిపాలన రాబోతుంది అన్నారు. పాపం వారు ఇంకా చాలా లేట్ గా ఉన్నారు. 2019 నుంచే ప్రజా పరిపాలన జరుగుతోంది రాష్ట్రంలో. ముఖ్యంగా ప్రతి ఒక్క వర్గానికి మోసం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మాట్లాడిన మాటలు దయచేసి వెనక్కి తీసుకోవాలి తెలుగుదేశం పార్టీ నాయకులు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, 2014 సంవత్సరంలో మీ పార్టీ మేనిఫెస్టో ఇప్పటికీ కూడా మీ అధికారిక వెబ్సైట్లు ఎక్కడా లేదు, దాన్ని తొలగించారు. కారణం ఏంటంటే 600 పై చిలుకు అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలకు మీరిచ్చినటువంటి వాగ్దానాలను మేనిఫెస్టో రూపంలో ఇస్తే కనీసం దాంట్లో 10% కూడా అమలు చేయాలన్నటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నటువంటి ప్రభుత్వం 2014లో తెలుగుదేశం పార్టీ.
ఎస్,
ఆ వ్యతిరేకతను చూసే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించారు ప్రజలు. మీరు ఎక్కడ ఎస్సీ ఎస్టీలు బీసీ మైనార్టీల గురించి మాట్లాడుతున్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనటువంటి సముచిత స్థానం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. దానికి నిదర్శనమే నామినేటెడ్ పోస్టుల్లో వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రాధాన్యం కానీ, ఎమ్మెల్యే అభ్యర్థులలో ఇప్పుడు వారికి తిరిగి కల్పిస్తున్నటువంటి ప్రాధాన్యత కానీ. ముఖ్యంగా ఒక్క విషయాన్ని మీరు ఒప్పుకోవాలండి, 2014 సంవత్సరంలో అధికారం కోసం ఇష్టారీతిన అమలు చేయలేనటువంటి హామీలను ఇచ్చి ఈ రోజు మీరు మళ్ళీ మేము వస్తే అవి చేస్తాం ఇవి చేస్తాం అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు, ప్రజాక్షేత్రంలోకి వచ్చినప్పుడు ఆయన ఏం చెప్తున్నారు? నేను మంచి చేస్తుంటేనే దయచేసి ఆదరించండి, లేదంటే వద్దని కూడా చెప్పండి అని చెప్పేసి నిర్మోహమాటంగా చెప్తున్నటువంటి ఏకైక నాయకుడు దేశ చరిత్రలో కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే.
మరి ఓట్లు తెలిసిచ్చి దొంగ ఓట్లు ఎందుకు చేరుస్తున్నారు?
chandrababu నాయుడు గారు ఎక్కడైనా సరే 3 సార్లు, సార్ ఒక్కసారి వినాలా, 3 సార్లు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేశారు.
ప్లీజ్.
ఎక్కడైనా సరే నేనున్నప్పుడు ఇవి చేశాను, నన్ను ఆదరించండి, మళ్ళీ ఇవి చేస్తాను అంటున్నారా? మళ్ళా ఇప్పుడు ఆయన ఏం మాట్లాడుతున్నారు? ప్రజలందరి ఆర్థిక వ్యవస్థని బాగు చేస్తాను, ప్రజల్ని ఆర్థికంగా అభివృద్ధి చేస్తాను, మహిళల్ని అభివృద్ధి చేస్తాను, రైతుల్ని అభివృద్ధి చేస్తాను అంటున్నారు. అంటే 3 సార్లు మీకు ముఖ్యమంత్రి అవకాశం ఇస్తే మీరు ఏ వర్గాన్ని కూడా అభివృద్ధి చేయలేదు సరికదా, మీరు మళ్ళా అధికారం ఇస్తే చేస్తాను అంటారు. అంటే 3 సంవత్సరాలు మీకు ఇచ్చినటువంటి అధికారం వృధా అయినట్టే మీరు ఒప్పుకుంటున్నారు కదా. ఎక్కడైనా కూడా సరే ఈరోజు ఉన్నటువంటి 2019 నుంచి అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితులు చూస్తే 2 సంవత్సరాలు ప్రపంచవ్యాప్తంగా కరోనా మహమ్మారితో అతలాకుతమైనటువంటి పరిస్థితి చూసాం, ఆర్థిక వ్యవస్థలు తిరోగమనం వైపు వెళ్ళినటువంటి పరిస్థితులు చూసాం. అయినప్పటికీ మేనిఫెస్టోని ఒక మత భగవద్గీతగా, ఖురాన్ గా, బైబిల్ గా భావించి దాంట్లో ఇస్తున్నటువంటి హామీలను 99% వరకు అమలు చేశారు. మీరు ఏ విధంగా కేవలం మీ స్వార్థ రాజకీయాల కోసం మాత్రం ఈరోజు అధికార ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారే తప్ప ఎక్కడ కూడా మీరు చెప్పేటువంటి బూటకపు మాటలు ప్రజలు వినేటువంటి పరిస్థితి లేదు. ఇంతకుముందు janasena పార్టీ నాయకులు సోదరులు కూడా మాట్లాడారు, ప్రజా వ్యతిరేకత పూర్తి స్థాయిలో పెళ్లిబిగ్గిపోతుంది అని చెప్పి. కనీసం janasena పార్టీలో వాళ్ళకి కూడా సొంత నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం లేదు. ఎమ్మెల్యే అభ్యర్థుల్ని మారుస్తున్నారు, ఇంకా పార్టీలో ఇష్ట ప్రకారం మార్పులు చేర్పులు జరుగుతున్నాయి అంటున్నారు. అయ్యా మీరు చెప్పగలుగుతారా, telugudesam పార్టీ నాయకులు 2019లో మీ పార్టీ నుంచి పోటీ చేసిన వాళ్ళే ఇప్పుడు కూడా 2024లో పోటీ చేస్తారని మీరు చెప్పుకోగలుగుతారా?
మీరు అడిగిన దానికి సమాధానం చెప్పండి
అది మీ వ్యక్తిగత నిర్ణయాలు, మీ పార్టీ
ఎస్ సురేష్ గారు
ముందర,
సొంత నిర్ణయాలు.
మళ్ళీ వస్తాను.
మీరు అడిగిన దానికి సమాధానం చెప్పండి.
2019లో janasena పార్టీలో పోటీ చేసిన అభ్యర్థులే పోటీ చేయగలుగుతారని మీరు చెప్పగలుగుతారా?
ఆంజనేయ రెడ్డి గారు, ఆంజనేయ రెడ్డి గారు
మీరు విద్యార్థి
ఎవరి వ్యక్తిగత విధానాలు, ఎవరి సొంత నిర్ణయాలు వాళ్ళకు ఉంటాయి.
ఫస్ట్ లేట్. సురేష్ గారు, I come to again please. Suresh గారు, I come to again please. Anjaneya Reddy గారు, కాగ్ మరోసారి ఆంధ్రప్రదేశ్ అప్పులపై కన్నెర్ర చేసింది. రాబడి కంటే ఎక్కువ ఖర్చులు జరుగుతున్నాయి. రాబడి అనేది ఖర్చులు అయ్యేటటువంటి అంశంపై అప్పులు జరుగుతున్నటువంటి కొలమానంలో సగం కూడా లేదు అనేటటువంటి తాజా ఈరోజు వారి అభ్యంతరాన్ని మరోసారి ఆంధ్రప్రదేశ్ అప్పులమయం అవుతుందని తెలియజేశారు. ఎట్లా స్పందిస్తారండి దీనిపై?
శ్రీశైలం గారు, కాగు ఇప్పుడే కాదు, అనేక సందర్భాల్లో ఈ ప్రభుత్వం చేసిన తప్పుడు పనులను
ఎస్, 13 టైమ్స్ FRMB limits కంటే ఎక్కువగా అప్పు ఇండికేషన్స్ అనేది ఇవ్వడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. ఎస్,
యా కాగ్ ఇప్పుడే కాదు, అనేక సందర్భాల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఎకనామిక్ ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్, ఆర్థిక క్రమశిక్షణ రాహిత్యం, ఆర్థికంగా ఎటువంటి తప్పులు చేస్తున్నారు, ఏ విధంగా అప్పులు తెస్తున్నారు, తెచ్చిన ఏ విధంగా కేంద్రం నుంచి వచ్చిన నిధులు ఏ విధంగా దారి మళ్ళీపోతున్నాయి, పంచాయతీలకు వచ్చిన నిధులు ఏ విధంగా దారి మళ్ళీపోతున్నాయి, ఎన్ఆర్ఈజీపీకి వచ్చిన నిధులు ఏ విధంగా దారి మళ్ళీపోతున్నాయి, ఏ విధంగా అన్ని నిబంధనలు తొంగలో దొక్కి ఆర్థిక క్రమశిక్షణ రాహిత్యాన్ని ఏ విధంగా ఈ రాష్ట్రంలో ఉండే అధికార పార్టీ కొనసాగిస్తుంది అనేక సందర్భాల్లో చెప్పారు. ఈ రోజు కూడా కాగ్ చాలా స్పష్టంగా చెప్పింది, రెవెన్యూ లోటు చాలా ఎక్కువ ఉండబోతుంది, చాలా దుర్మార్గంగా ఉంది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అని కూడా చాలా స్పష్టంగా చెప్పింది. అయినప్పటికీ కూడా ఎప్పుడూ కూడా మన అధికార పార్టీ, రాష్ట్రంలోని అధికార పార్టీ నాయకులు ఎప్పుడూ డినయల్ మూడ్లో ఉంటారు, దేన్నే ఒప్పుకోరు, దేన్నే అంగీకరించరు, ప్రతి దాన్ని డినై చేయడము, ఇది కరెక్ట్ కాదని చెప్పడం, మేము చెప్పిందే వేదం అని చెప్పడం, ఇది ఒక ఆనవాయితీగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్రం యొక్క అధికారంలో ఉండే అధికార పార్టీకి ఆనవాయితీగా తేలింది. ఈరోజు రాష్ట్రంలో ఏ వర్గం ప్రజలు ఆనందంగా ఉన్నారండి? ఏ వర్గం ప్రజలు సంతోషంగా ఉన్నారు? ఉద్యోగస్తులు కానివ్వండి, లేదా వాలంటీర్స్. మనం ఈరోజు వాలంటీర్స్ చూస్తున్నాం, సమ్మెకి సిద్ధమవుతున్నారు. మీరే ప్రస్తావించారు, ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని కూడా వాలంటీర్స్ బహిష్కరించారని చెప్తున్నాం.
Yes
వాలంటీర్స్ వాళ్ళు ఒకటే నిర్ణయం తీసుకున్నారండి, మాకు పోయేదేముంది, మేమేమి పూర్తి సమయం ప్రభుత్వ ఉద్యోగస్తులం కాదు, మాకు ఎటువంటి బెనిఫిట్స్ లేవు, మాకు ఇంకేమీ వస్తువులు వచ్చే అవకాశం లేదు, 5,000తోటి మేము జీవితాలు గడుపుతున్నాము, ఎక్కడికి వెళ్ళైనా కానీ 5,000తో మేము బతకొచ్చు, కాబట్టి ఈ ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటిస్తాం మనం అని వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. గతంలోనే ఎప్పుడో మన వాలంటీర్స్ అనేక సందర్భాల్లో నిరసన వ్యక్తం చేసినప్పుడు మన ముఖ్యమంత్రి గారు వారికి ఒక లవ్ లెటర్ రాశారు, మీరు సమాజ సేవ చేస్తున్నారు, మీరు చాలా త్యాగం చేస్తున్నారు, ఇది మీరు ఉద్యోగస్తులు కాదని ఆయన ఉత్తరం రాశారు. ఈరోజు వాలంటీర్ పని ఏమిటి? Volunteer full time round the clock 24 hours volunteer ప్రభుత్వ పనే చేస్తున్నాడు. ఇళ్ళకెళ్తున్నారు, ఇళ్లలో ఎవరెవరు ఉన్నారు, కావాల్సిన సమాచారం ఈ పార్టీకి అది ప్రభుత్వానికి ఇస్తున్నారు, ఎవరు ఎవరికి ఓట్లేస్తారు, ఎన్ని ఇళ్ళల్లో ఏ ఓట్లు ఎక్కడికి వెళ్ళే అవకాశం ఉంది, లేదా వారికి ఇచ్చిన విధులు నిర్వర్తించడంలో 24 గంటల పనిలో ఉన్న వాలంటీర్స్ వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాదంట, మీరు సేవ చేయాలని చెప్పారు. ఈ మధ్య నేను ఎక్కడో సోషల్ మీడియాలో చూశాను, వాళ్ళకి ఏదో 750 రూపాయలు పెంచారని కూడా వార్తలు వచ్చాయి. 750 రూపాయలు ఎందుకు పెంచారో నాకైతే అర్థం కావడం లేదు, నిజం అబద్ధం కూడా తెలియని పరిస్థితి. ప్రభుత్వం దగ్గర ఒక స్పష్టమైన ప్రకటన లేదు. ఈరోజు వాలంటీర్స్ వాళ్లే చెప్పుకున్నారు, అధికార పార్టీ వాళ్ళే వాలంటీర్స్ లో ఉండే వాళ్ళందరూ కూడా 95% మన కార్యకర్తలని. ఆ కార్యకర్తలే ఈరోజు తిరుగుబావుట నిరసన వ్యక్తం చేస్తున్నారు కదా. మీ కార్యకర్తలే 95% కార్యకర్తలే మీరు చెప్పినట్లుగానే ఈ ప్రముఖ నాయకులు చెప్పారు, విజయసాయిరెడ్డి గారు చెప్పారు, కేబినెట్ లో ఉండే మంత్రులు చెప్పారు, వాలంటీర్స్ 95% మన కార్యకర్తలని. ఆ కార్యకర్తలే ఈ రోజు నిరసన వ్యక్తం చేస్తున్నారు, ఆశా వర్కర్ల నిరసన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా అనేక ఉద్యోగస్తులు, ఎన్జిఓలు ఈరోజు సమ్మెబాట పట్టే పరిస్థితులు వస్తున్నాయి. ఈ ప్రభుత్వాన్ని మెడలు ఉంచాలా, మాకు న్యాయం చేయాలా, అధికారానికి రాకముందు చెప్పిన మాటలు ఏవి కూడా ఈ ప్రభుత్వం అమలు జరపడం లేదని చాలా స్పష్టంగా ఈరోజు అన్ని వర్గాల ప్రజలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. మీరు ఎప్పుడన్నా విన్నారు ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి గారు నేను మీకు న్యాయం చేశాను అని ఉంటేనే, నమ్మకం ఉంటేనే నాకు ఓట్లేయండి అని ఈ మధ్యకాలంలో ఆ డైలాగ్ ఎక్కడా లేదు. ఈ why not 175 అనేది కూడా ఆ డైలాగ్ ఎక్కడా లేదు.
Yes,
ఎందుకంటే వాళ్ళకి అర్థమైంది మనం తిరిగి అధికారానికి వచ్చే అవకాశం లేదు అని వాళ్ళకి అర్థమైంది. కాబట్టి ఎమ్మెల్యేలు మారుస్తున్నారు. ఇప్పటికే 11 మందిని మార్చారు, కొంతమందిని జిల్లాలు దాటిచ్చారు కొంతమందిని. ఇంకో మన ఆరుమళ్ళ సురేష్ గారు అయితే మంత్రి, ఆయన మూడో నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా ఉన్నాడు, అక్కడి నుంచి పోటీ చేస్తారేమో చూడాలా. సో రాజకీయంగా చాలా గందరగోళంగా ఉంది అధికార పార్టీ. ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఉన్న ఈ శాసనసభలో చాలా అసంతృప్తితో ఉన్నారు. మనం చూస్తాం, ఈ రోజు ఎక్కడో చూశాను నేను, ఆయన ఒక శాసనసభ్యుడు నేను వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనని కూడా చెప్పిన ఆయన వెంకటకృష్ణ ఎవరో శాసనసభ్యుడు చెప్పారు. కొంతమంది ఎంపీలుగా పోవడానికి సిద్ధమైతే దాన్ని మేము మా వల్ల కాదు, మేము వెళ్ళమని చెప్తున్నారు. ఎమ్మెల్యేలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఎవరికి ఏమిటి టికెట్ వస్తాయా రావాలే చాలా ఆందోళనగా ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో అధికార పార్టీ చాలా గందరగోళంగా ఉంది, చాలా అనిశ్చిత పరిస్థితి ఉంది. ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎన్నికల దగ్గరకు వచ్చే కొంది ఈ గందరగోళ పరిస్థితులు ఇంకా ఎక్కువ అవుతుంది. ఒకటి, ప్రజల్లో వాళ్ళకి పూర్తిగా వాళ్ళ పట్ల విశ్వాసం కోల్పోతున్నారు అనేది ఒకటి తెలుస్తుంది. రెండోది, పార్టీలోనే అధినాయకుడి మీద విశ్వాసం కోల్పోయారు. అధినాయకుడు ప్రశ్నిస్తున్నారు. ఈరోజు అధినాయకుడు చేస్తున్న పనులు కరెక్ట్ కాదని ఈరోజు బహిరంగంగా మాట్లాడే పరిస్థితి వచ్చింది. కాబట్టి వెరసి ఇవన్నీ చూసినప్పుడు అధికార పార్టీ చాలా ఆందోళన ఉంది, చాలా చాలా గందరగోళంలో ఉంది. కాబట్టి వచ్చే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పార్టీ తిరిగి అధికారానికి వచ్చే అవకాశమే లేదు. వీళ్ళ యొక్క ఆలోచన ఏమిటంటే ఈ డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా ప్రజల జోబుల్లో అది అమ్మఒడి పేరుతో కానీ లేదా ఇంకేదో పేరుతో కానివ్వండి, ప్రజల జోబుల్లో డబ్బులు పెట్టేస్తే వచ్చే ఎన్నికల్లో మనకు ఓట్లేస్తారని ఒక నమ్మకంతో ఉన్నారు. కానీ ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు. శాశ్వత అభివృద్ధి లేకుండా, రాష్ట్రంలో ఉండే సమస్యలు పరిష్కారం కాకుండా, రాజకీయ కక్షలు తగ్గకుండా, అవినీతి తగ్గకుండా మా జీవితాలు ఏ విధంగా బాగుపడతాయి, మా కుటుంబాల ఉద్యోగం. ఈరోజు మనం పరిశ్రమల సంగతి మాట్లాడితే ఎన్ని పరిశ్రమలు వెళ్ళిపోయాయో రాష్ట్రం నుంచి మనం చూస్తున్నాము. అసలు ఏ పరిశ్రమ కూడా ప్రారంభం కావడం కానీ లేదా పూర్తయినట్లుగా మేము ఎక్కడ చూడలేదు. అదేవిధంగా పరిశ్రమలు వచ్చినప్పుడు 70%, 75% స్థానికులకే ఉద్యోగాలు అన్నారు. ఎక్కడ ఏ పరిశ్రమలో 75% స్థానికులకి ఇచ్చారో ఈ రోజు ప్రభుత్వం చెప్పుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు ఒకటి, రెండవది ముఖ్యమంత్రి గారు చాలా ఈ గందరగోళంలో ఉన్నారనేది మనకు అర్థమవుతుంది ఈ విషయాలన్నీ చూసినప్పుడు.
ఎస్ ఆంజనేయ రెడ్డి గారు, మళ్ళీ వస్తాను. బాబు పాలూరి గారు, అంటే నేను సురేష్ గారిని అడిగినటువంటి ప్రశ్న మిమ్మల్ని